ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ షిరిడి సాయినాథాయ నమః. ఈరోజు షిరిడి సాయినాథ భాగవతంలో ఇక దశార యుగ్మం అనే 10 + 10 కోణాలు 20 కలిగిన రెండు చక్రాలలో వర్ణించిన దశవిధ వాయువులు, దశవిధ అగ్నులు. సర్వసిద్ధిప్రదే, సర్వసంపత్ప్రదే, సర్వప్రియంకరి, సర్వమంగళకారిణి, సర్వకామప్రదే, సర్వదుఃఖ విమోచిని, సర్వమృత్యు ప్రశమని, సర్వవిఘ్న నివారిణి, సర్వాంగసుందరి, సర్వ సౌభాగ్యదాయిని అనే 10 సర్వజ్ఞ, సర్వశక్తి, సర్వైశ్వర్యప్రదాయిని, సర్వజ్ఞానమయి, సర్వవ్యాధి వినాశిని, సర్వాధార స్వరూపే, సర్వపాపహరే, సర్వానందమయి, సర్వరక్షాస్వరూపిణి, సర్వేప్సిత ఫలప్రదే అనే 10 దశవిధ వాయువులు, అగ్నులు ఈ మనం జీవులం తీసుకునే ఆహారాన్ని చక్కగా పచనం చేసి ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన సమాన శ్వాసలుగా మార్చి శరీరమంతటా జీవశక్తిని ప్రసారం చేస్తాయి. మరో 5 వాయువులు కృకర, ధనంజయ మొదలైనవి తుమ్ములు రావడానికి, దగ్గు రావడానికి, ఆవలింతలకు మొదలైన శరీర సంబంధమైన సమతుల్యాన్ని పటిష్టం చేస్తాయి. రాధాకృష్ణ ఈ క్షణకాలం ఆగింది. మరలా ఆమె నోటి వెంట శ్రీదేవి ఖడ్గమాలా స్తోత్రంలో వివరించబడిన నవచక్రాలు, వాటి వాటి శక్తి స్వరూపిణులు, చక్రాధిష్టాన దేవీ శక్తులు, ముద్రాశక్తులు, వారి వారి ఆవరణలు, ఆచరణలు యోగంలా జాలువారాయి. చివరగా ఆమె అన్నది, గీతాచార్యుడైన శ్రీకృష్ణుడు ఒక్క శ్లోకంలో చెప్పాడు. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం అంటూ, నేనే ప్రతి ప్రాణి శరీరంలో వైశ్వానరాగ్ని రూపంతో ప్రజ్వరిల్లుతూ ఆ ప్రాణి తీసుకునే ఆహారాన్ని భక్ష్య, భోజ్య, శోష్య, లేహ్య రూపంలో పచనం చేసి ప్రాణ, అపాన, వ్యానోదాన సమాన వాయువులుగా మార్చుతున్నాను. వాటి సాయంతోనే పచనం చేస్తాను అని. ఆ ప్రాణి తీసుకునే ఆహారంతోనే కాలం గడిచే కొద్దీ మనిషికి అవయవ నిర్మాణం, పరిపూర్ణత, రూపం, గుణం సర్వం వస్తాయి. పరిపూర్ణ మానవునిగా పెరుగుతాడు. ఆహారం ఆధారంగా పెరిగిన ఈ శరీరానికి కామ క్రోధాది విషయవాసనలు ఆ ఆహారంతోనే పెరుగుతాయి. ఆ ఆహారం అహంతోనే పెరుగుతాయి. అవి అరికట్టుకోవడానికి మరలా ఆహార నియమాలు పాటించి తీరాలి ఏ మనిషైనా. అదే ఉపవాసం అనే ఒకానొక గొప్ప ప్రక్రియ. వారానికి ఒకరోజు ఉపవాసం అనే దీక్ష. వామన్, శరీర ధారణలోని ధ్యేయం కేవలం తిండి, నిద్ర, మైథునం, వంశాలు, వారసులు ఒక్కటే కాదు.
అదే నిజమైతే సర్వ జంతుజాలము, పక్షులు, క్రిమికీటకాలన్నిటికీ ఆహారం, నిద్ర, మైథునాలున్నాయి. మనిషికి దైవం ప్రసాదించిన వరం జ్ఞానం, వాక్కు, కళ, ఆలోచన, భవిష్యత్ ప్రణాళికను ఆచరించుకోగలిగిన శక్తి, ఇవన్నీ అతని ఆహారం మీదే ఆధారపడి ఉన్న విషయాలు. కడుపు నిండిన తర్వాతే జ్ఞానం, కళ, ఆలోచన, భవిష్యత్ ప్రణాళిక సాధ్యమవుతాయి ఏ వ్యక్తికైనా. కడుపు నిండని దరిద్రునికి ఆహార సముపార్జన ఒకటే ధ్యేయం. ఆకలి అనే అగ్నిమంటలు పైకి ఇతరులకు కనిపించనివి. ఆహారంతోనే అవి చల్లారుతాయి. కొందరు దొంగతనాలకు పాల్పడినా, అబద్ధాలు చెప్పినా వాటి వెనకాల దుర్భర దారిద్ర్యం, ఆకలి ప్రధాన కారణాలుగా ఉంటాయి. మరి మన బోటి వారికి ఆహారం వెతుక్కోనవసరం లేదు. అది వారసత్వంగా వస్తోంది. పూర్వజన్మ సుకృతంగా ఈ జన్మలో మన ఆహారం మనకు భూమిపై ఉంచి మరీ పంపాడు దైవం. ఈ ఎదిగిన శరీరంతో ఏం చేయాలి? పరోపకారం, త్యాగం, దైవ జిజ్ఞాస, యోగం సాధన చేయాలి. అందుకే శరీర పోషణ కోసం మాత్రమే మితంగా ఆహారం తీసుకోవాలి. ఆహారం కోసం శరీరం కాదు నాయనా. నీవు తినే ప్రతి మెతుకులో నీ భావం ఇలా ఉండాలి. భగవాన్, ఈ ఆహారం నా శరీరాన్ని, మనసును ఆరోగ్యంగా, దృఢంగా, నిర్మలంగా, నిష్కపటంగా ఉంచేలా అనుగ్రహించు. ఈ ఆహారంతో స్వస్థత చెందిన నా శరీరం నా ఉనికిని ఏ క్షణంలోనూ మరిపించకూడదు. దీనులను, దరిద్రులను, సాటి ప్రాణులను హింసించకూడదు. ఈ శరీరం మోక్ష సాధనకు ఒక రథం కావాలి, ఒక సాధనం కావాలి. భగవాన్, ఈ ఆహారాన్ని నేను వృధా చేయను, నిర్లక్ష్యం చేయను, పరిహాసం చేయను, పారవేయను. ఇది న్యాయసమ్మతంగా నాకు అందేలా అనుగ్రహించు. ఇలా మౌనంగా ప్రార్థిస్తూ తినే ఆహారం అమృతతుల్యమవుతుంది. అందుకే భోజనం చేసేటప్పుడు మౌనం పాటించమంటారు పెద్దలు. ఆహారం మీద మనసు ఉంచి దైవ నివేదన అనే భావంతో తినమన్నారు మహర్షులు. అన్నపూర్ణ సహస్రనామ స్తోత్రం అంటూ ఆహారాది దేవతను అకారాది క్షకారాలతో స్తోత్రం చేశారు ఆ మహర్షులు. భాసింపట్టు వేసుకు కూర్చుని పాదాలు, పొట్ట, మెడ సమస్థితిలో ఉంచి తీసుకునే ఆహారం యోగ ప్రక్రియలా శరీరానికి అందుతుంది. అస్తవ్యస్తంగా కూర్చుని, గొంతుగా కూర్చుని, ఒత్తిగిలి పడుకుని, రోగిలా కూర్చుని, హడావిడిగా నడుస్తూ, ఏడుస్తూ, నవ్వుతూ, మాట్లాడుతూ, పరిగెడుతూ, రొప్పుతూ, తిడుతూ, ద్వేషిస్తూ, అనవసరమైన ఆలోచనలతో చర్చలు చేస్తూ, నికృష్టమైన దృశ్యాలు ఊహిస్తూ, చూస్తూ తినే ఆహారం విషతుల్యమవుతుంది. నీవు తరచూ గొంతుక కూర్చుని తినటాన్ని చూచి నేను చెబుదామని అనుకుంటున్నాను. ఈరోజు అవకాశం వచ్చింది, చెప్పాను అంది రాధాకృష్ణ అయ్యి. వామన్ ఇందాక మరో లోకంలో ఉన్నట్లున్నాడు, అప్పుడు త్రుళ్ళిపడ్డాడు. అమ్మా, సాయిబాబా నేను LLB పాసయ్యేలా అనుగ్రహించారు.
పాసయ్యానని చెప్పగానే కలకండ ముక్క ప్రసాదంగా పంచారు. అది దైవ ప్రసాదంగా తిన్నాను. నీవు పేదరాలనని, ఈ సంతోషమయంలో నాకు ఏమీ కానుక ఇవ్వలేకపోయానని అన్నావు ఇందాక. నేను నొచ్చుకున్నాను. తల్లి, సాంఖ్యయోగ పద్ధతిలో ఆహార ప్రాముఖ్యతను ఇంత వివరంగా బోధించిన నీవు, ఈ శరీర ధారణకు ఒక అర్థము పరమార్థము సవివరంగా తెలిపిన నీవు, నీ గురుచిష్ట స్వీకారతను చెప్పి సద్గురువును సత్శిష్యుడు ఎంత నిష్కల్మషంగా సేవించాలో నేర్పిన నీవు నాకు ఇచ్చిన ఈ కానుకగా ప్రసాదించావు తల్లి. నీవు నా గురు రూపిణివి. నేను భవిష్యత్తులో ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా సాయి చరణాలతో పాటు సాయి చరణధూళిలో నిరహంకారంగా కలిసిపోయిన నిన్ను నా గురురూపిణిగా ధ్యానిస్తూనే ఉంటాను. సాయిబాబా గురించి నాలో ఏర్పడిన మహోన్నత భావాలు ఏనాడో ఓనాడు గుజరాత్ అంతటా ప్రతిధ్వనించేలా చెబుతాను. ఆ ప్రతి సమయంలో నేను నా గురుమాతగా స్మరించి మరీ చెబుతాను. షిరిడీకి నేను వచ్చి అప్పుడే 11 నెలలైంది తల్లి. బాబా అనుమతి తీసుకుని నేను వెళ్ళి వస్తాను అంటూ ఆమె పాదాలు స్పృశించి నమస్కరించాడు వామనరావు పటేల్. చిరంజీవ సుఖీభవ, ఆశయ సిద్ధిరస్తు అని దీవించి పంపింది రాధాకృష్ణ ఆయి. కానైతే వామన్రావు పటేల్ లాంటి యువకులతో ఆమె అలా గంటల తరబడి మాట్లాడటం, చర్చలు చేయడం, నవ్వుతూ వారితో వారి జీవిత ధ్యేయాలకు ఒక మార్గదర్శకం కావడం షిరిడీలోని సాయి భక్తులకు చాలామందికి నచ్చలేదు. ఈవిడ తన యవ్వనం, సౌందర్యం, వాక్చాతుర్యాలు ఎరవేసి యువకులను ఆకర్షిస్తోంది అని నిందలు వేయసాగారు. ఈవిడ కోటీశ్వరులను, లక్షాధికారులను ఆకర్షించి షిరిడీకి కానుకల వర్షాన్ని కురిపింపచేస్తోంది అని ఈర్ష్య చెందారు. ఈవిడ సాయిబాబా వద్దకు ఎందరెందరినో పిలిపిస్తూ షిరిడీ జనంతో కిటకిటలాడేలా చేస్తోంది. షిరిడీ జనంతో కిటకిటలాడేలా చేస్తోంది అని ద్వేషించారు. అవే మాటలు దాసగణు సాయిబాబా ముందు వ్రెళ్లగక్కాడు ఒకానొక సందర్భంలో. ఈ దాసగణు ఎవరో తెలుసుకుందామా? ఈ 9వ అధ్యాయం సంపూర్ణమైందండి. ఈ అధ్యాయంలో రాధాకృష్ణ ఆయి షిరిడీలో తీసుకున్న దృఢ నిర్ణయాలు, ఉచ్చనీచాలు తలచకుండా ఆమె చేసే సేవలు, శాల అనగా బడిగా పాఠశాలగా రూపొందిన ఆమె చిన్న గృహం, సాఠే అనుచిత ప్రవర్తనను సాయినాథుడు చక్కదిద్ది రాధాకృష్ణ ఆయిని రక్షించడం, సాఠే చేతనే ఆయి లెండి తోట బాటకు పూల ఆర్చీలు వేయించడం, భీమాకు సాయి చేసిన శారీరక బలమనే అహంకార నిర్మూలనం, వామన పటేల్ కు రాధాకృష్ణాయి గురురూపిణిగా ఆధ్యాత్మిక విషయాలెన్నో బోధించటం, తన పట్ల అసూయ చెందుతున్న వారిని గురించి, తనను విమర్శిస్తున్న వారిని గురించి రాధాకృష్ణాయి తీవ్ర స్థాయిలో నానా చాందోర్కర్ను ధర్మ సంబంధమైన ప్రశ్నలు వేయడం, దాసగణు ఆమెను విమర్శించడం, ఈ దాసగణు ఎవరు మొదలైన విషయాలు ఉన్నాయి. మానవ జీవితంలో నిత్యం కొందరు అభాగినులు, అదృష్టహీనులు, భర్తృ పరిత్యక్తులు బలవత్తరమైన కారణాల వల్ల బలవత్తరమైన కారణాల వలన భర్తను వదిలేసిన వారు అయినా ఎందరో స్త్రీలను చూస్తుంటాం మనందరం. వారిలో గల ఉన్నత గుణాలను గుర్తించక కేవలం వారి పరిస్థితులతో ఏర్పడిన నిస్సహాయ స్థితిని మాత్రం గుర్తించి తమ మాటలతో, చేతలతో, వాగ్బాణాలతో వారి ప్రతి పనిలో అడ్డంకులు కల్పించి హింసించడంలో కొందరు తమ గొప్పదనం చూపిస్తారు. వీరే శాడిస్టులు. ఇతరులు బాధపడుతుంటే వీరికి ఆనందం. ఇతరులను బాధపెట్టి ఆ బాధను చూస్తూ ఆనందించే తత్వం వీరిది. వైధవ్యం గాని, భర్తృ పరిత్యక్తత గాని, భర్తకు దూరం కావటం గాని స్త్రీకి దుర్భరమైన బాధే గాని సంతోషం కాదు. కానీ అది ఆమె చేసిన గొప్ప నేరం అన్నట్లు హింసించడమే ఈ పెద్ద మనుషులు, స్త్రీలమని చెప్పుకునేవారు కొందరు చేస్తున్న పెద్ద నేరం. ఆ నిస్సహాయ స్త్రీలను బాధించి సాధించే హక్కు వీరికి ఎవరిచ్చారు? వీరి కుమార్తెలలో ఎవరికైనా అలాంటి దుస్థితి రాదా? వస్తే అలాగే హింసిస్తారా? దారిద్ర్యం గాని వైధవ్యం గాని నేరాలు కాదు. అవి ఆయా వ్యక్తుల పూర్వజన్మ కర్మ ఫలితాలు. అవి వారు అనుభవిస్తున్నారు. మరలా వారిని హింసించి వినోదించడం ఎందుకు? ఇలా హింసించే వారంతా ఒక్క క్షణం ఆలోచించాలి. ఈ పృథ్వీపై స్వేచ్ఛగా జీవించడానికి తమకు ఎంత హక్కు ఉన్నదో పై రకం స్త్రీలకు, దరిద్రులకు అంతే హక్కు ఉన్నది. సర్వ సృష్టి స్థితి లయాలకు కారణభూతుడైన పరమాత్మ ఆయా జీవులను సృష్టిస్తున్నాడు. ఈ సృష్టి ఈ అహంకారపు వ్యక్తుల వలన జరగడం లేదు. స్థితి వీరి వలన అయ్యే పని కాదు, వీరి పని కాదు. కానీ తమకు లభ్యమైన మంచి జన్మ సాకుతో ఇతరులను హింసించి పాపకూపంలో పడుతున్నారు. సద్గురు కృప పొంది కూడా వీరు తమ ఈ శాడిస్టు మనస్తత్వంలో పతనమవుతున్నారు. కబీర్ దోహా ఒకటి ఇక్కడ తెలుసుకుందాము. సాధు సముందర్ జానియో మహిరతన్ భరాయ్, మంద్ భాగ్ మూరీ భరై, కర్కంకార్ చడీ జాయ్. దీనికి అర్థము, సాధు సత్పురుషులు మహాసముద్రం వంటివారు. సముద్రం తనలో కోట్లాది విలువైన రత్నాలను దాచుకుని ఉన్నట్లే సాధు సద్గురువులు తమలో అపారమైన మహాత్మ్యాన్ని దాచుకుని ఉంటారు. కానీ మందభాగ్యుడు, అదృష్టహీనుడు తన చేతి నిండుగా నత్తగుల్లలను ఏరుకుని మురిసిపోతాడు. లోతుకు వెళ్లి రత్నాలను తెచ్చుకోడు. సరిగ్గా ఇలాగే సద్గురువు వద్ద ఉంటూ ఇతరులను, వారి దౌర్భాగ్య పరిస్థితులను విమర్శించేవారు ఈ నత్తగుల్లలను ఏరుకునే రకం వారు సుమా. ఆ పాఠాన్ని తెలుపుతోంది అధ్యాయం. ఈ అధ్యాయం భక్తి శ్రద్ధలతో పఠించిన వారికి సాయినాథుడు యుక్తాయుక్త జ్ఞానం ప్రసాదించి ఇతరులను, ముఖ్యంగా నిస్సహాయ స్థితిలో ఉన్న వారిని విమర్శించి మరింత పాపకూపంలో పడకుండా ఉండేందుకు గాను ఆత్మవిమర్శ, ఆత్మజ్ఞానం తప్పక ప్రసాదిస్తాడు. మరి ఆలస్యం ఎందుకు? మనలో పొంచి ఉన్న ఆ దుర్గుణాన్ని పారద్రోలే ప్రయత్నం చేద్దామా? అయితే శ్రీ షిరిడి సాయినాథ భాగవతాన్ని పూనికగా భక్తి శ్రద్ధలతో పారాయణం చేద్దాం రండి. ఒక దుర్గుణాన్ని ఎంత త్వరగా వదిలించుకుంటే అంత ఆధ్యాత్మిక ప్రగతి సాధించగలము.
ఇదండి ఈరోజు 9వ అధ్యాయం సంపూర్ణమైంది. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయినాథాయ నమః.